హాయ్ అండి, welcome to SR fashion 929.
ఏంది ఎత్తుక్కుంటుంది? ఏంది ఎత్తుక్కుంటున్నావు?
ఇవి పార్ట్ 3 అండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంటుంది. అప్లోడ్ చేయలేదు, ఒకటే అప్లోడ్ అయింది. ఇప్పుడు కూడా ఇది సో ఆఫ్లో పడేసి చేస్తున్నా వీడియో. చాలా బాగున్నాయండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. 1000కి 4 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చక్కగా తీసుకోండి. ఐటమ్ అయితే అయిపోతే మళ్ళీ తిరిగి రాదు. ఓకేనా? శారీస్ అయితే అంతా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 2 శారీస్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా షిప్పింగ్ అనేది ఉంటుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, ఆషాఢం ఆఫర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? ఆ కాస్ట్కి వచ్చే పీస్ కాదండి. ఎందుకు అంటే మేము ఎంత పెట్టి తెచ్చామో మాకే కదండి తెలుస్తుంది. ఓకే, ఎలా ఏం చేద్దామండి, ఆషాఢం క్లియరెన్స్ సేల్ పెట్టాలి, మంచి మంచి శారీస్ ఇవ్వాలి, మా సబ్స్క్రైబ్స్ పెరగాలి. ఓన్లీ శారీ ఓపెన్ చేస్తుంది ఎందుకు అంటే ఏదన్నా మిస్టేక్ వచ్చినా కూడా కనపడితే చెప్తాను ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, శారీ అనేది ఓపెన్ చేస్తేనే కదండి మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా వస్తుంది, చాలా బాగుంది. కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ లేట్ చేస్తే ఈ పీస్ లేదు, ఇప్పుడే కదా పెట్టారు అనొద్దు. ఐటమ్ నచ్చితే వెంటనే అయిపోతుందండి. జనాలు ఇప్పుడు చూసినా, నిన్న కూడా ఒక వీడియో పెడితే వెంట వెంటనే అయిపోయినాయండి ఆ శారీస్. నైట్ ఫోన్ చేసి చాలామంది ఇప్పుడే కదండి పెట్టారు, అప్పుడే అయిపోయినాయి అంటారు ఏంటండి అంటున్నారు. అయిపోవడానికి ఎంత టైం పట్టిద్దండి? శారీ అయితే ఎలా ఉంది? నిజంగా ఎక్సలెంట్, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
అది వేరే పెట్టిన రేటు కదా, మళ్ళీ ఇందులో కలుపుకుంటావు.
బాగుందండి చీర, ఎంత బాగుందో నిజంగా కేక్ ఉంది. ఓకే, 5 నుంచి 5.5 దాకా ఉంటుందండి ఖచ్చితంగా. ఓకేనా? లాంగ్ ఫ్రాక్లకు కూడా సెట్ అవుతుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి.
ఎప్పుడు అది?
ఏంటది? జాగ్రత్త కనబడితే అదే కావాలని చెప్తా, అర్థమైందా?
అది దానికి కూడా
అదే కావాలంటే మనం ఎక్కడ కావాలి?
వేసుకో వేసుకో.
ఏందంట?
చీర కోసం 2 రోజుల నుంచి ఎతుకుతుందంట.
కనపడిందా?
సూపర్ శారీస్ అండి, నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. క్వాలిటీ చూస్తేనే అసలు అంత బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎలా ఉంది శారీ మీరు చెప్పండి? సూపర్ ఉంది కదా, సీరియస్లీ సూపర్ ఉంది. ఓకేనా? అన్ని శారీస్ బాగున్నాయండి ఇందులో. ఈ ఒక్క చీర కూడా బాగోలేదు అన్న దానికే లేదు, దేనికైనా కూడా ఓటేయచ్చు వీటికి. అంత బాగుంది, క్వాలిటీ బాగుంది, శారీ బాగుంది, కలర్స్ బాగున్నాయి, మంచి మంచి కలర్స్ అండి ఇవి. ఇవి ఉంది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఏదైనా మైనర్ మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి. వచ్చాక డ్యామేజ్ వచ్చిందండి, ఇలా వస్తుందని నాకు చెప్పలేదు కదా అని అనొద్దు. ఓకేనా? ఆఫర్లో పెట్టిన శారీస్కి కూడా మేము మంచి శారీసే పెట్టామండి, రేట్ తక్కువ అలా పెట్టలేదు. వీటిలో కాయక నష్టానికి నష్టంగానే పెట్టాము, తప్పదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవి లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మీకు ఒకటి ఏమైనా తక్కువగా చిన్న చీర వచ్చినా కూడా మీకు లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? చిన్న చీర అని కాదండి, మాకు చెప్పింది 5.5 మీటర్ ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. 5.5 మీటర్ రాలేదు అని అనుకుంటే 5 కన్నా తక్కువేం రాదు. ఓకేనా? అంతవరకు అయితే చెప్తానండి. నిజంగా సూపర్ శారీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కట్టేసేసా వీటికి. మంచి పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్ కలర్, సూపర్ ఉంది కదా శారీ. ఇంకో కట్టుందా? పెట్టుకో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా?
అది బ్లౌజ్ దీనికి బ్లౌజ్ లేదు.
చాలా బాగుందండి. మెహందీ గ్రీన్ లాగా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే అండి, thank you.